కన్నుల్లో వెన్నెల ప్రేమ కవిత. కన్నుల్లో వెన్నెల, మనసంతా మధురోహలు, కరగని కాలం, కదలని కనురెప్పలు. ఒక్కసారి నవ్విచూడు, నీ చుట్టూ రాలిన ముత్యాలు, నీ ముంగురులను తాకుతూ ఎటో సాగిపోతున్న మేఘాలు. నీ పలుకుల మాధుర్యం, నీ చుట్టూ విరజాజుల పరిమళం, ఎక్కడో కూస్తున్న కోయిల, ఎండిన మట్టిపై కురుస్తున్న వర్షం. ఎవరు గీసిన బొమ్మవో, ఏ కొమ్మ విరిసిన మాలతివో, ఏ కలం రాసిన కవితవో, ఆ దేవుడు చెక్కిన శిల్పానివో. హర్విల్లులోని లేత రంగువో, సంధ్య వెలుగువో, సంక్రాంతి కాలపు మంచువో, శ్రీరాముని కాలపు మునికన్యవో, కాళిదాసు కావ్యంలోని పాత్రవో, దేవదాసు మదిలో నిలిచిపోయిన పారువో, కుంచెకు అందని అందానివో, ఊహలలో నిలిచిన మనస్వినివో. ఎన్ని కాలాలు, ఎన్ని యుగాలు, ఎన్నెన్నో మధుర స్మృతులు, ఒక జీవితకాలపు మన అనుబంధం. Thanks for watching.